ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రోహిణీ నక్షత్రానికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోతూ ఉన్నాం. సాధారణంగా మనకి గ్రహగతులన్నీ కూడా ఉగాదికి అంటే మార్చి ఏప్రిల్ నాటికి సమస్త గ్రహాలన్నీ కూడా మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా వాటి వాటి కదలికలను బట్టి పంచాంగ శ్రవణంలో తెలుసుకుంటాం. మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం మీద కూడా అసలు నక్షత్రాల ఆదిగా ఎలా ఉందో తెలుసుకోబోతూ, అందులో భాగంగా రోహిణీ నక్షత్రానికి ఎలా ఉందో తెలుసుకోబోతూ ఉన్నాం. రోహిణీ నక్షత్రానికి ఇప్పటిదాకా కూడా అనేక రకాలైనటువంటి ఖర్చులు, వ్యాధులు, అదే పరంగా అవమానాలు, అలాగే ఏదైనా సరే జీవితంలో కొంత ఫెయిల్యూర్ అనేటువంటిది చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రేమ వివాహాల్లో కానీ, భార్యాభర్తల విషయంలో కానీ, అలాగే వాళ్ళు అనుకుంటున్నటువంటి ప్రతి కార్యంలోనూ కూడా ఏదో ఒక లోపము, అనారోగ్యము, ఇబ్బందులు, ఖర్చులు అధికంగా చూస్తూ ఉన్నారు. ఒకవేళ ఏదైనా వస్తువు కొనుక్కున్నా ఆ వస్తువుకి సంబంధించి పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సి వస్తుందే తప్ప దానివల్ల లాభం అనేటువంటిది చూడకుండా కనబడుతోంది. అందువల్ల వాళ్ళకి సంబంధించినంత వరకు రోహిణి నక్షత్రానికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనైనా సరే, అంటే నూతన ఆంగ్ల సంవత్సరంలోనైనా సరే వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి సమీక్ష చేసుకున్నట్లయితే, వాళ్ళకి గ్రహగతుల పరంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మొదటి నుంచి నాలుగు నెలల వరకు కూడా సామాన్యంగా ఉండబోతుంది. పైగా వారికి ఏ పని అనుకున్నా కానీ కొద్దిగా ఆలస్యంగా జరుగుతున్నప్పటికీ కూడా ఏదో కొత్త రకమైనటువంటి జీవితం మాత్రం ప్రారంభమవుతోందన్నటువంటి సంకేతాలు అయితే కనబడతాయి. అలాగే వివాహాది శుభకార్యాలకి శ్రీకారం చుడతారు. అలాగే ప్రేమికుల విషయంలో కొంతమంది ఖచ్చితంగా విడిపోవడం జరుగుతుంది. కొంతమంది వాళ్ళల్లో ఉండేటువంటి శక్తి వల్ల, వాళ్ళలో ఉండేటువంటి సహనము, ఓపిక వల్ల కలిసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఎప్పుడో విడిపోయిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు కలవచ్చు. అదే పరంగా రోహిణీ నక్షత్రానికి సంబంధించినటువంటి వ్యాపారాలు, వృత్తిపరంగా చూసుకున్నట్లయితే కనుక అందరికీ కూడా బాగానే ఉంది. ఇప్పటిదాకా కూడా ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు పెట్టడం, ఖర్చు చేయడం మాత్రమే చూడొచ్చు. ఇప్పటి నుంచి కూడా అంటే ఫిబ్రవరి తర్వాత మార్చి నుంచి కూడా వాళ్ళకి కొంత ఆదాయం అనేటువంటిది కనబడుతుంది. తర్వాత ఏప్రిల్ మే నుంచి కూడా వాళ్ళకి కొంత ఆదాయ రూపంలో కనపడడం మాత్రమే కాదు, కొంత లాభాన్ని వెనకేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రతి మాసము కూడా వీళ్ళు ఖచ్చితంగా గురుచరిత్ర పారాయణ చేస్తూ దత్తహోమం చేసుకున్నట్లయితే మేలు జరుగుతూ ఉంటుంది. శివారాధన బాగా చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, రోహిణీ నక్షత్రానికి చంద్రుడు అధిపతి గురుడు ఆ రోహిణీ నక్షత్రంలోకి రావటానికి కొంత సమయం అయితే పడుతుంది. కానీ రోహిణీ నక్షత్రంలోకి గురుగ్రహ ప్రవేశం జరిగినప్పుడు సమయానికి ఇంకొంచెం బాగుంటుందని చెప్పుకోవచ్చు. జీవితం కొత్త మలుపు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ఏప్రిల్ తర్వాత మాత్రం వాళ్ళకి చాలా స్పష్టంగా అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు తొలగుతాయి. ముఖ్యంగా బద్ధకం తీరుతుంది. అలాగే దైవ దర్శనాలు అవుతాయి. అలాగే దొంగతనం జరిగినటువంటి వస్తువులు కొన్ని దొరికేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏదైనా లాయర్ల ద్వారా, కోర్టుల ద్వారా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అవి కూడా తీరేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థి దశలో ఉన్న వాళ్ళకి కూడా మంచి విద్యాభ్యాసం అందేటువంటి అవకాశం ఉంది. ఏప్రిల్ తర్వాత కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన తర్వాత, అంటే రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత వాళ్ళకి ఆ విద్య కూడా మంచి ఉత్తీర్ణత సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరితోనైనా చిన్న చిన్న తగాదాలున్నా, శత్రుత్వాలున్నా అవన్నీ కూడా తీరేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీతో ఎవరైనా అజ్ఞానంగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి జ్ఞానబోధ చేసేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మీలో కొంత కాన్ఫిడెంట్ పెరిగి, విశ్వాసం పెరిగి మిమ్మల్ని మీరు సరిచేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏదైనా కళారంగంలో, క్రీడారంగంలో ఉత్తీర్ణత సాధించడానికి వాళ్ళల్లో కొంత ప్రేరణ కలిగి వాళ్ళని వారు మార్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ కొత్త జీవితాన్ని చూడటానికి మంచి ప్రమాణాలు కలిగినటువంటి, అలాగే మంచి టైం టేబుల్ని ఒక రకంగా చెప్పాలి అంటే జీవితంలో నూతనమైనటువంటి ప్రణాళికలు వేసుకుని నూతనమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఈ యొక్క రోహిణీ నక్షత్రానికి ఏప్రిల్ మే తర్వాత మంచి ప్రయోజనాలు కనబడబోతూ ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని కనుక మనం పూర్తిగా చూసుకున్నట్లయితే మొత్తంగా ఓవరాల్గా కూడా రోహిణీ నక్షత్రానికి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి మిమ్మల్ని మంచి దారిలోకి తీసుకెళ్తాయి. రోహిణీ నక్షత్రానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితులు మాత్రం కొద్దిగా మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. ఇబ్బడి ముబ్బడిగా అప్పులు మాత్రం చేయొద్దు. ఎక్కడా కూడా ఎవరి దగ్గర కూడా అవసరం ఉన్నా లేకపోయినా డబ్బులు అడిగి మీ మీద ఉన్నటువంటి ఒత్తిడిని పెంచుకోకండి. అలాగే తప్పకుండా మీరు ఈ సంవత్సరంలో కనుక ఏదైనా అనవసరమైనటువంటి అప్పులు చేయటం, లేకపోతే ఎవరికైనా ఇద్దామని మీరు ప్రయత్నం చేసి వాళ్ళ అడిగిన దానికన్నా ఎక్కువ చేయటం ద్వారా మీకు కొద్దిగా ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. అలాగే చేబదులు ఇచ్చినా కానీ చాలా జాగ్రత్తగా చూసుకుని చేబదులు ఇవ్వటం చాలా మంచిది. అలాగే మీకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కబడ్డంతో పాటు అనారోగ్య సమస్యలు, హాస్పిటలైజ్డ్ అయ్యి ఉన్నటువంటి వాళ్ళు, కోమాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా తిరిగి వచ్చేటువంటి అవకాశాలు మంచి ఉన్నాయి. నిరుద్యోగ సమస్యకు సంబంధించినటువంటి నిరుద్యోగ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా నిరుద్యోగ సమస్యలు తీరి ఉద్యోగంలోకి ప్రవేశించేటువంటి సదావకాశాలు ఎన్నో లభించబోతూ ఉన్నాయి. శస్త్రచికిత్సలు అయినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ తిరిగి మామూలు స్థితికి వచ్చేస్తారు. అంటే గుండెకి సంబంధించినటువంటి ఆపరేషన్లు కానీ, కిడ్నీకి సంబంధించినటువంటి ఆపరేషన్లు కానీ, వెన్నుకి సంబంధించినటువంటి ఆపరేషన్లు కానీ జరిగినటువంటి వాళ్ళు మళ్ళీ యథాస్థానానికి ప్రవేశం చేస్తారంటే మళ్ళీ వాళ్ళ శక్తిని పుంజుకుంటారు. వాళ్ళలో ఉండేటువంటి ఒక ధైర్యం అనేటువంటిది మళ్ళీ తిరిగి వస్తుంది. అలాగే అన్ని విషయాల్లోనూ కూడా మీకు మేలు జరగబోతుంది. కానీ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తప్పటడుగు వేయకండి. మీ మీద ఉండేటువంటి భరోసాని మీ మీద పెట్టుకోండి. అంటే మీరు చేసే వ్యాపారం ద్వారా కావచ్చు, ఉద్యోగం ద్వారా కావచ్చు, ఇంకేదైనా ఆదాయాలు వచ్చేటువంటి మార్గాల ద్వారా కావచ్చు, చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, దేని ద్వారానైనా సరే మీరు సంపాదిస్తుంటే కనుక దానితోనే మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి తప్ప మీకు అపోహలకు పోయి, అజ్ఞానానికి పోయి వేరే చోట డబ్బులు పెట్టి దాంట్లో మీరు పెరుగుతాయనో లేకపోతే ఇంకేదైనా మనకి వడ్డీ వస్తుందనో అటువంటి ఉద్దేశంతో కానీ, లేకపోతే ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేసి ఏదైనా ఒక మంచి కార్యం చేద్దామని కానీ తలపెడితే మాత్రం మీకు కొంత ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ సంవత్సరం ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గురు చరిత్ర పారాయణ చేయడం, దత్తహోమం చేసుకోవటం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీతో ఇంకెవరైనా ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా బాగుపడేటువంటి సదావకాశాలు లభిస్తూ ఉంటాయి. క్రీడాకారులకి, కళాకారులకి, మా అలాగే మంచి ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళ వీళ్ళందరికీ కూడా మంచి యోగదాయకమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీరు గురు చరిత్ర పారాయణ చేయండి, దత్తహోమం చేసుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు కళ్యాణం జరుగుతుంది. మరింత సమాచారం కోసం మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్.